ప్రపంచమంతా నాటకము, కనిపించేదంతా బూటకము. తాలే శివతాలే లలియలు. ఏ చిన్న కత్తి పెద్ద కత్తి నాదేనయ్యా, చిందేసి ఈరబాహుని నేనై. ఓ
పుష్పరాజ్ ఈ పేరు వింటేనే ఆంధ్రప్రదేశ్లోని ఆకాశవాణి శ్రోతలందరూ ఉత్సాహంతో ఆనందంతో ఉప్పొంగిపోతారు. హలో అభిరుచి కార్యక్రమంలో వారితో మాట్లాడాలని ఎంతోమంది ఎదురు చూసేవారు. వారి స్వరం వింటే చాలు అన్ని బాధలు మర్చిపోయి ఆనందంగా రేడియోని ఎంజాయ్ చేసేవారు. వారు వేసే పాటలకు ఎంతోమంది అభిమానులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తంలో ఉన్నారు. వారి వర్ధంతి సందర్భంగా వారిని గుర్తు చేసుకుంటూ, వారిని స్మరించుకుంటూ వారికి నివాళిగా ఈ వీడియోని మీకు అందిస్తున్నాను.
మహానుభావులు ఎందరో మహానుభావులు ఎందరో మహానుభావులు.
పుష్పరాజ్ గారు ఘంటసాల అభిమాని మాత్రమే కాదు, ఘంటసాల గారి పాటలను ఎంతో అద్భుతంగా పాడేవారు.
మదిని నిన్ను నెరనమ్మి కొలుతుని మాతా దయగను ధనలక్ష్మి.
పాత సినిమాల మీద వారికున్న మక్కువ, పట్టు మరెవ్వరికీ లేదనడం అతిశయోక్తి కాదు.
కటున్నది ప్రపంచమంతా నాటకము, కనిపించేదంతా బూటకము. తాలే శివతాలే లలియలు. ఏ చిన్న కత్తి పెద్ద కత్తి నాదేనయ్యా, చిందేసి ఈరబాహుని నేనై. ఓ వశిష్ఠుండు ఊర్వశికి పుట్టెరా, బోయ ఇంట వాల్మీకి పుట్టెర, తీగలాగితే డొంక కదులురా, అరుంధతే మాట పడుతురా. తాలే లలియలు శివతాలే లలియలు, తాలే లలియలు శివతాలే లలియలు. సునక గర్భమున జన్మించిన శౌనకముని గోత్రం చెప్పరావో. సునక గర్భమున జన్మించిన ఆ శౌనకముని గోత్రము చెప్పర. కుండల పుట్టిన.
అగస్త్య మహముని కులమేదో విపి చెప్పర తాలే లలియలో శివతాలే లలియలో తాలే లలియలో శివతాలే లలియలో. రకరకాలుగా కులాలు లేవు, రంగురంగుల మతాలు లేవు. రకరకాలుగా కులాలు లేవు, రంగురంగుల మతాలు లేవు. కలిగిన వానిద గొప్ప కులమురా, కలిగిన వానిద గొప్ప కులమురా, లేని వానిదే లేకి కులమురా. తాలే లలియల్ శివతాలే లలియల్. ఏ చిన్న కట్టి పెద్ద కట్టి నాదేనయ్యా, కిందేసి ఇరబాకు నేనేనయ్యా. ఓహో యా.
తిరిగి రారని తెలిసిన పుష్పరాజు గారు తిరిగి చూసుకోవడానికి ఎన్నో అనుభవాలను, మధురానుభూతులను మిగిలిచ్చి వెళ్ళారు. సార్, మా జీవితంలో మీరున్నందుకు we thank you from bottom of our heart. మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ ఘంటసాల గారు గానం చేసిన ఈ బహుదూరపు బాటసారి పాట.
మృతి అంటే భయం లేనటువంటి వ్యక్తి పాడుకున్న పాట. బహుదూరపు బాటసారి ఇటు రావో ఒక్కసారి,
దేవుని సమక్షంలో స్థిర నివాసులైన పుష్పరాజు గారికి మ్యాన్షన్ హౌస్.
బహుదూరపు బాటసారి ఇటు రావో ఒక్కసారి, బహుదూరపు బాటసారి ఇటు రావో ఒక్కసారి.
పుష్పరాజ్ గారి గలంలోనే వారు పాడిన ఒక ఘంటసాల పాట విందాం.
నవ వసంతమున నందన వనమున కోకిల పాడిన పాటవో, వలపు కొలనులో కలకల విరిసిన కలువల కన్నుల కాంతివో, ఎవరివో నీవెవరివో ఎవరివో ఎవరివో.
నీ కరకంకణ నిక్పణమా దివాణి వీణా నినాదమా, నీ పదనోపురు నిస్వనమా అది జలధి తరంగ మృదంగ రావమా, రావే మోహన రూపమా, రావే నూతన తేజమా, రావే రావే.